శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రతిరోజు ఒక గీతా శ్లోక మననం అనే మా ఈ చిన్న ప్రయత్నాన్ని మీరంతా ఇంతలా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు. మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు కింద కామెంట్ రూపంలో అందిస్తారని ఆశిస్తూ ఈరోజు భగవద్గీతలోని మొదటి అధ్యాయంలోని పదిహేనవ శ్లోకాన్ని మననం చేసుకుందాం. pāñcajanyaṃ hṛṣīkeśo devadattaṃ dhanañjayaḥ pauṇḍraṃ dadhmau mahāśaṅkhaṃ bhīmakarmā vṛkodaraḥ. Srikrishna భగవానుడు పాంచజన్యమనడి తన శంఖమును, అర్జునుడు దేవదత్తమనడి తన శంఖమును, భోజన ప్రియుడును ఘనకార్యములను చేయువాడు అయిన భీముడు పౌండ్రమను తన మహాశంఖమును పూరించి యుద్ధరంగమున సిద్ధపడుతున్నారని సంజయుడు ధృతరాష్ట్రుడికి వివరించెను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.